ఈరోజు డిన్నర్ వచ్చి రొయ్యల ఫ్రై. చాలా రోజుల తర్వాత రొయ్యల ఫ్రై చేయించుకున్నానండి. ఎట్టుందో తిని చూపిస్తా. మధ్యాహ్నం ఇంటికి వస్తే చేపించి సాయంత్రానికి చేపించి పెట్టుకున్నాను. ఇంకా
చాలే నాకు.
రొయ్యల ఫ్రై అంటే నాకు చాలా ఇష్టము, కానీ ఎక్కువ తింటే మళ్ళీ ఇవి ఒళ్ళు నొప్పులు అవి వస్తాయంట. కానీ అప్పుడప్పుడు తింటే చాలా బాగుంటుంది.
వేడి చేస్తుంది ఎక్కువ.
ఎక్కువ తింటే సూపర్గా ఉంది నిజంగా.
విపరీతమైన వేడి.
రొయ్యల ఫ్రై అయితే ఫ్రై అయితే చాలా బాగుంది. ఒక కేజీ రొయ్యలు తెచ్చుకుంటే ఆ పప్పు అర కేజీ వస్తుంది. ఒలిచే ఒలిస్తే ముగ్గురికైతే కరెక్ట్గా సరిపోయింది. దీని తర్వాత అసలు ఈ ఫ్రై ఎలా చేస్తాం మేము అనేది ఒక వీడియో వీడియో వస్తుంది, చూడండి.
కూర అయితే మాత్రం సూపర్గా ఉంది నిజంగా. రొయ్యల ఫ్రై ఇది నేను ఎలా చేశాను అనేది వీడియో పెట్టేస్తాను చూడండి. చూస్తారు కదండి, రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను తొమ్మిది నెలల తర్వాత బజార్ నుంచి రెండు గంటలకు భోజనం చేసి ఇంటికి వచ్చేటప్పుడు విజయవాడ నుంచి ఆటోలో వచ్చి మా ఊర్లో రొయ్యలు అమ్ముతున్నారు కనిగిరిలో. ఇంతకుముందు ఒక ఆవిడ ఒంగోలు ఆవిడ వచ్చి అమ్మేది. ఆమె దగ్గర వచ్చేసి కేజీ మూడు వందల యాభై, ఈ సైజ్ అయితే నాలుగు వందలు తీసుకుంటుంది కేజీ. ఇతనైతే కేజీ మూడు వందలకి ఇచ్చాడు. మూడు వందల కంటే ఈ ఐస్లో పెట్టిన రొయ్యలు అండి, విజయవాడ నుంచి తీసుకొచ్చారు. కేజీ మూడు వందలకి ఇచ్చారు. చూశారు కదా, రొయ్యలు అయితే అట్లా ఎరుపు ఇప్పుడిప్పుడే తిరుగుతున్నాయి, ఇంకా ఎక్కువ తిరగకూడదు అనమాట.
కేజీ ఒలిపిస్తే అరకిలో అయినాయి.
కేజీ రొయ్య అర కేజీ వస్తుంది, మూడు వందల రూపాయలు కదా అని చెప్పి తీసుకొచ్చాను. మా ఆవిడ ఈ ఈ కడిగి శుభ్రం చేసేటప్పుడు కొంచెం నీసు వాసన వస్తాయి రొయ్య. ఆ బాధ నేను చూడలేక దాదాపు తొమ్మిది నెలలు నేను తాక, కానీ ఇవాళ మనసు ఊరుకోక ఉండలేక రేటు కూడా అనుకూలంగా ఉందని ఒక కేజీ తెచ్చా. ఇప్పుడు ఈ కడిగేటప్పుడు ఆ పరిస్థితి చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు అలా కాను. అయితే మా ఇంట్లో రొయ్యలు ఎలా చేస్తారు
ఓవర్ యాక్షన్ చేయగాకు. ఒలిసేటప్పుడు ఎవరికైనా ఇవి చిన్న పని కాదు అసలు.
అంటే
రొయ్యలు వలవాలంటే ఎంత కష్టమో మీకు తెలుసా? చూ అదే నేను చెప్పా, నేను మా అమ్మాయిని వీడియో తీయమంటే
అదేగా నాన్న చెప్పింది.
అంటే వాళ్ళు అక్కడ ఒలిచి
పని మీద ఉండి వీడియో తీలా. ఈ ద ఈ లోపల పేగు ఉంటుంది కదా, ఆ పేగు తీసి వెనకంతా క్లీన్ చేయాలంటే చాలా కష్టం.
వాళ్ళు అక్కడ ఒలిచిస్తారు. దీంట్లో మళ్ళీ ఒక పేగు ఉంటుంది, అది ఏమో శుభ్రంగా చేసుకున్నాను నరం, ఆ నరం తీయాలి.
నరం.
ఆ నరంగా తీయకపోతే మంచిది కాదు. అది ఈ పైన ఉంటుంది అనమాట నరం, ఇక్కడ వస్తుంది.
ఇదిగో ఇక్కడ వస్తుంది, ఇదిగో ఇక్కడ ఇది చూపి,
వాళ్ళైతే అయినా తీయలేరు. మనం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు అటు ఒలిచారని డైరెక్ట్గా అటు చేసుకుంటే ప్రమాదం, అది తినకూడదు, అనారోగ్యం.
ఇదిగో ఇదిగో ఇది నేను కోసి తీసాను కదా, ఇది ఇక్కడ ఇక్కడ వస్తుంది,
అట్లా వస్తుంది అనమాట. పైన సన్న తీగలాగా వస్తుంది నరం.
ఒక దారంలా వస్తుంది. అది తీసేస్తే
ఆ దారాలు ఆ దారంలాగా వచ్చి తీసేసుకొని శుభ్రం చేసుకొని చేసుకోవాలి.
శుభ్రంగా ఉప్పేసి నాలుగైదు సార్లు కడుక్కోవాలి. నీసు వాసన పోయేదా కడుక్కొని మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకొని ఉప్పేసి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇది నీళ్ళల్లో పక్కన పెట్టుకున్న తర్వాత కావాల్సినవి ఏంటి చూపిస్తాను, చూసేయండి. రొయ్యలు ఎప్పుడైనా సరే క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు డీసులో తీసుకొని ఆ నీళ్ళలో కొంచెం ఉప్పేసి ఒక అరగంట పక్కన పెట్టేస్తే ఆ నీసు వాసన అనేది నీట్గా పోతుందండి. కొంచెం ఏంటంటే ఇవి ఎక్కువ నీసు వాసన వస్తాయి కాబట్టి ఇలా శుభ్రంగా ఒక అరగంట అయిపోయిన తర్వాత పిండి ఇలా పక్కనైతే పెట్టేసుకోవాలి. రొయ్యలు అయితే శుభ్రంగా కడిగి పిండి పెట్టుకున్నాము. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టి నూనె వేసుకుందాం రండి.
స్టవ్ మీద గిన్నె పెట్టి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మా అమ్మ ఏదో సరదాగా రమ్మంది, నిజంగా వచ్చేసారు మీరు.
రెండు గ్లాసుల నూనె, ఒకటి మూడు గ్లాసుల నూనె తీసింది.
ఆహా, ఒకటి పావు గ్లాసు. ఇంక నూనె వేడెక్కిన తర్వాత కదా, ఇప్పుడైతే బాండీ పొయ్యి మీద పెట్టుకుని నూనె వేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపుకి ఏం కావాలో చూపిస్తాను. ఒక పెద్ద ఉల్లిపాయ కోసుకున్నాను, ఒక రెబ్బ కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు ఇలా ఇలా కట్ చేసుకున్నాను నేనైతే మాత్రం. ఇప్పుడు నూనె కాగిపోయింది కదా, మనం పక్కన పెట్టుకున్న కోసి పెట్టుకున్న పచ్చిమిరప పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేస్తాం. బా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత మనం పిండి పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి వేసేసుకున్నాం. ఇప్పుడు తాలింపు వేగిపోయింది కదా, రొయ్యలు వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిసేటట్టు కలబెట్టాలి. కలిసేటట్టు కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టేసేయాలండి. దీంట్లో నీరు ఊరుతుంది, ఆ నీరంతా ఇనికిపోయేదాకా మోయినమైన మంట పెట్టేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, కూర పొయ్యి మీద వేసి కరెక్ట్గా పదిహేను నిమిషాలు అవుతుంది. ఎన్ని నీళ్ళు ఊరినాయో చూడండి. మనం నీళ్ళు అసలు ఒక్క చుక్క కూడా పోయాము. చూసారా ఎన్ని నీళ్ళు ఊరినాయో. ఈ నీరంతా ఎనికిపోవాలి కారం వేసుకోవాలంటే. మళ్ళీ ఒకసారి కలబెట్టి మూత పెట్టేసేద్దాం. పెట్టేసేద్దాం మళ్ళీ. ఇప్పుడైతే మసాలా కావాల్సినవి చూపిస్తాను చూసేయండి. ముందుగా కొంచెం ధనియాలు తీసుకున్నాను ఒక స్పూను, గసగసాలు, చెక్క, లవంగాలు, కొంచెం తెల్లగడ్డ, చూసారా చిన్న అల్లం ముక్క, కొబ్బరి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ నేను ఏ మసాలా కూర చేసినా నేను వేసే మసాలా ఇదే. మసాలా పదార్థాలన్నీ ఇవే నేను వేసేది, ఇంకేమేను. ఇది బాగుంటుంది ఏ కూరలో అంటే మేము వేసుకునే మసాలా ఇది. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీలో వేసుకొని ఇప్పుడు కూర ఎలా ఉందో చూద్దాం. ఇంకా నీళ్ళు చూడు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే కారం వేసేసుకోవడం. ఇంకా చూసారా, ఈ ఈ నీరు ఉన్నప్పుడు అంటే నీరు దగ్గరగా ఉన్నప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కా ఎంత కారం కావాలో అంత కారం వేసేసుకున్నాము. ఒక స్పూన్ వేసాను, ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేసానండి నేను. అంటే మేము తినే కారం మేము వేసుకున్నాము, మీరు తక్కువ తినే పైన అయితే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత బాగా కలబెట్టేసి ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలా. ఇప్పుడు పెద్ద మంట పెట్టకూడదు. ఇప్పుడు మూత పెట్టేసేసి సిమ్లో పెట్టేసుకోవాలి. ఏం చేస్తున్నామా?
రొయ్యల కూర.
కూర అయిందా?
మసాలా ఇలా
కరెంటు పోయిందని నేను కూర కింద ఆపేసిన. ఈ లోపల చేసే పని చూడు ఎట్టుందో.
ఆ, అయిపోయింది ఇంక కూర మొత్తం.
ఇంకా అయిపోయి ఆ కూర అయిన తర్వాత మసాలా వేసేదా
ఇంకెందుకు మసాలా వేయడం ఎందుకు, వదిలేసింది కదా అట్టనే.
మసాలా వేసేదాకా కూడా ఆగలేవా?
నన్ను ఏం చేయమంటా? కరెంట్
మసాలా వేసేదాకా కూడా ఆగలేక ఒట్టి కూర తింటున్నాడు.
మన దగ్గర రెండు కేజీలు తెచ్చుకోవాలి.
ఇట్టుంటుంది కూర అయితే. చూసారు కదండి, నీరంతా ఇనిగిపోయింది, నూనె దగ్గరకు వచ్చింది. ఇలా నూనె దగ్గరకు వచ్చినప్పుడు మనం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా అయితే వేసేసుకున్నాము. ఈ లోపల మా వారు కరెంటు పోయేసరికి నేను కూర కింద ఆపేసిన. కూర అవను కూడా అవ్వలేదు. ఈ కూర అంటే అంత ఇష్టం, వచ్చి తింటా ఉన్నాడు. ఇప్పుడైతే మసాలా చూసారు కదండి, నేనైతే ఇలా బాగా మిక్సీకి గుజ్జు బాగా గుజ్జుగా వేస్తాను మసాలా. ఇప్పుడు ఈ కూరలో వేసేసుకుందాం. చూసారా, నీరంతా ఇనిగిపోయి నూనె తేలొచ్చింది కదా. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందాం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా కూర అయితే మాత్రం. అందుకే చాలా బాగుంటుందండి. మా వారికి అయితే చెప్పలేనంత ఇష్టం, ఒట్టి కూరే తింటాడు. ఇప్పుడైతే మసాలా వేస్తున్నా. మసాలా వేసి బాగా కలబెట్టాలి. ఇందాక కాసేపు కరెంట్ లేదు, మిక్సీ పడదామంటే, అందుకని కూర ఆపేయాల్సి వచ్చింది, అందుకే కొంచెం లేట్ అయింది. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత బాగా కలబెట్టేసుకొని పచ్చి వాసన పోయేదాకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి మసాలా. మసాలా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి. అబ్బా మంచి వాసన గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేద్దాం. ఇప్పుడైతే చూసారు కదండి, మసాలా పచ్చి వాసన కూడా పోయింది, బాగా మసాలా పట్టేసింది కూరకైతే మాత్రం. కూర అయితే కారం కానీ ఉప్పు కానీ మసాలా కానీ కరెక్ట్గా సరిపోయింది. చూసారా, రొయ్యల ఫ్రై నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారు? మా వారైతే తిని సూపర్గా ఉందన్నాడు. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత పచ్చి వాసన మీద ఉడికించుకున్నా కదండి, కూరలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడైతే పొయ్యి ఆపేసుకోవడమే. చూసారు కదండి నేను చేసిన రొయ్యల ఫ్రై అయితే మాత్రం ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.